ఈరోజు హైదరాబాదులో మా ఇంటి దగ్గర వర్షం పడుతుందండి. మనం పైకెళ్ళి ఒక్కసారి మన లిటిల్ గార్డెన్ ఎలా ఉంది వర్షానికి, చాలా బాగా వస్తుంది కదా, అందంగా రెడీ అవుతుంది. అంటే అంత బాగుంటుంది వర్షంలో. మీరు కూడా రండి నాతో పాటు వెళ్ళి పైకెళ్ళి చూసేసి వద్దాం. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. మన లిటిల్ గార్డెన్ అయితే వర్షానికి చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత అందంగా కనిపిస్తుందో. మనం దగ్గరగా వెళ్ళి చూద్దాం ఈరోజు ఎన్ని పువ్వులు వచ్చాయి, ఏమేమి ఉన్నాయి ఇంకా చూద్దామా? వచ్చేయండి. ఇదిగోండి కుంకుమ మందారం పువ్వు ఒక్కటైతే వచ్చింది ఈరోజు. చాలా పెద్దగా విచ్చుకుందనమాట. అంటే నేను మొన్న డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అవన్నీ వేశాను కదా, చాలా బాగా వచ్చాయి మొక్కలు చూడండి. కొంచెం బల్లం టీ పొడి, ఎగ్షెల్స్, అరటిపళ్ళు పీల్స్ అవన్నీ ఉంటాయి కదా, బనానా పీల్స్ అవన్నీ వేశాను. అందుకనే ఎంత బాగా, ఇంకా వర్షాలు కూడా తోడయ్యాయి, అందుకనే ఎంత బాగా వచ్చాయన్నమాట చెట్లు. చూస్తున్నారా ఎంత ఆనందంగా ఉందో నాకైతే. నేను ఈరోజు ఉదయం నుంచి అయితే పైకి వెళ్ళలేదండి. అంటే నేను వెళ్ళినప్పుడు కరెక్ట్గా 1, 1:30 అయింది టైము. వర్షం వస్తుంది, బాగుంటుంది వెదరు. అలా చూస్తుంటే నాకు చాలా ఇష్టం అనమాట. వర్షంలో అలా వెళ్ళి మొక్కలు చూస్తూ ఉంటే ఆనందంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చేయండి మీరు కూడా చూడండి. మెంతాకు చూడండి ఎంత బాగుంది కదా, ఫ్లవర్ బొకేస్ లాగా. వావ్, చూస్తున్నారా మీరే? నా సంతోషానికి అవధులు లేవండి. నాకు ఇలా చిన్న చిన్న సంతోషాలు భలే ఆనందాన్ని ఇస్తుంటాయి అన్నమాట. మల్లె పువ్వులు ఇదిగోండి మూడో ఏమో ఉన్నాయి ఇంకా, మొన్న పూచాయి బాగా, నేను వీడియో తీసి పెట్టాను. ఇదిగోండి ఇక్కడైతే రెండు ఉన్నాయన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి వర్షానికి. మనం కుంకుమ మందారం అయితే కోసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే మా పాప పెట్టుకోమ్మా నువ్వు ఒక్కసారి కూడా పెట్టుకోలేదు అని ఇందాకటి నుంచి అడుగుతుంది. అందుకని వచ్చినప్పుడల్లా నేను మన చెట్టుకు వచ్చినప్పుడు దేవుడికి పెడుతూ ఉండేదాన్ని అనమాట. ఇలా ఒక్కసారి మా పాపకు పెట్టాను, మళ్ళీ ఇప్పుడు అడుగుతుంది కదా మా పాప అని చెప్పి నేను కూడా ఇదిగో ఇలా పెట్టుకుంటూ ఉన్నాను. నాకు కూడా చాలా ఇష్టం అండి కుంకుమ మందారం అంటే. ఎలా ఉంది? బాగుందా? <laughs> బాగా వచ్చిందా అండి? అలా పెట్టేశాను అంతే. <laughs> నాకైతే చాలా ఇష్టం కుంకుమ మందారం, అందుకే తెచ్చి వేసుకున్నాను. అలాగే దేవుడు కూడా ఉంటుంది కదా అందుకనమాట. ఇప్పుడైతే ఈ పూలు చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయి ఈరోజు. చాలా కలర్స్, చాలా పువ్వులు కూడా వచ్చాయన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయి వర్షంలో అయితే. ఇంకా అసలు అందమే వేరండి. నాకైతే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. అన్ని కలర్స్ వచ్చాయి.
నర్సరీకి వెళ్ళి వేరే వాళ్ళ ఇంట్లో అన్నీ తెచ్చుకొని ఇలా వేసుకొని అవి జాగ్రత్తగా పెంచుకొని రోజు ఇలా చూస్తూ సంతోషిస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ టబ్బులో కూడా చాలా బాగా మెంతి కూర అయితే వచ్చిందండి. రండి రండి మీరు కూడా దగ్గరగా రండి, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ బాగుంది కదా, నచ్చిందా? అంటే ఇలా మొక్కలు పెంచుకునే వాళ్ళకైతే చాలా ఇష్టం అవుతుందండి ఇలా చూయించినప్పుడు. చూడండి ఇక్కడ ఒంటి రెక్క మందారం అనమాట. ఇది రేపు అయితే విచ్చుకుంటుంది. చక్కగా వర్షం వస్తుంది కదా, పెద్దగా వస్తుంది అనమాట ఇది కూడా. అంటే వర్షం నీళ్ళకు కూడా చాలా బలం అనమాట చెట్లు. చూడండి ఇంకొక టబ్బులో అయితే మందారం చెట్లో వేశాను. కొంచెం ఖాళీ ఉంటే అలా మెంతులు చల్లానమాట. ఎంత గుబురుగా వచ్చింది చూడండి. ఇదిగో మందారం మొక్క కూడా ఎంత బాగా పెరిగిందో చూడండి, అసలు ఎంత చక్కగా. ఇది కూడా కుంకుమ మందారమే అనమాట. నేను 3 తొట్లల్లో వేశాను. తమలపాకు చెట్టు వర్షాన్ని చూడండి ఎంత బాగుంది కదా, లేతగా వెళ్ళినప్పుడల్లా చూస్తూ ఉంటాను అలా. ఇది కూడా మూడు కుండీలలో వేశాను తమలపాకు కూడాను. చూడండి గులాబీలు అయితే 34 మొగ్గలు వచ్చాయట. మా పాప లెక్క పెట్టింది పొద్దుట. అంత ఇష్టం అనమాట నాకు. చిన్న పిల్లలతో ఆడుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో. ఇలా మొక్కలు పెంచుకొని వాటితో స్పెండ్ చేస్తే మనం అంత ఆనందాన్ని అయితే మనకి అందిస్తుంది. మనకి తప్పకుండా ఈ మొక్కలైతే ఆనందాన్ని అందిస్తాయండి. కొంచెం కష్టం అనుకోకుండా చక్కగా వాటికి బలం వేస్తూ టైంకి నీళ్లు పోస్తూ అలా చూడండి ఎంత బాగున్నాయి కదా. చాలు నాకైతే ఈ సంతోషం చాలండి, అంత బాగుంటాయి అన్నమాట. ఇదైతే దవనం మరమమా అంటారు కదా, అంటే తెలంగాణ ఒకటి అంటారు, ఆంధ్రాలో ఒకటి అంటారు కదా, మరమం దవనం అని అదనమాట. చూడండి వర్షానికి ఎంత చక్కగా ఫ్రెష్గా అలా ఉంది. నేను ఈ దీంట్లో కూడా కరివేపాకు దాంట్లో కూడా మెంతులు వేశాను. చూడండి ఎంత గుబురుగా ఎంత బాగా వచ్చాయి కదా. ఇప్పుడు ఒక దాదాపు 6-7 టబ్బుల్లో అయితే మెంతి ఆకుంది. ఇదైతే పొన్నగంటి మొన్న హార్వెస్ట్ చేసాం కదా, తర్వాత వచ్చిందనమాట. ఇంతైతే వచ్చిందండి. మళ్ళీ రెడీ అయిపోయింది హార్వెస్ట్కి, అన్నీ రెడీ అయిపోయాయి. చూసారా స్ప్రింగ్ ఆనియన్స్ ఎంత పెద్దగా వచ్చాయి చూడండి. మొన్న హార్వెస్ట్ చేసిన తర్వాత అనమాట ఈ వీడియో. నేను అంతకు ముందు అసలు ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వీడియో తీసి ఇప్పుడు అప్లోడ్ చేయటం జరుగుతుంది ఈరోజు. కానీ నేను అంతకుముందు తీసి పెట్టాను ఆల్రెడీ వీడియోలు కొన్ని, అవి కూడా అప్లోడ్ చేస్తాను. వర్షం వస్తుంది కదా, నాకు వీడియో తీయాలనిపించింది, అలాగే వెంటనే అప్లోడ్ చేయాలని కూడా అనిపించింది అనమాట. అందుకే నేను ఆ వీడియోస్ అన్ని అలా ఉంచేసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేయటం జరుగుతుంది అనమాట. మీకు ఇక్కడికి రండి, ఇక్కడికి రండి, మీరు కూడా చూద్దరు. ఇక్కడ ఏముంది అదన్నమాట సంగతి. ఇదేంటంటే ధనియాలండి. ఎంత బాగొచ్చాయో చూడండి అసలు. మీకు ఎప్పటినుంచో చూయిస్తానంటున్నాను కదా! చిన్న చిన్న మొలకలుగా ఉన్నాయి కదా అప్పుడు మొక్కలు. ఇప్పుడైతే ఇలా వచ్చేసాయన్నమాట. ఎంత అందంగా గుబురుగా వచ్చాయో చూడండి అసలు. భలే ఉంది కదా! ఈ పువ్వులైతే ఆరెంజ్ కలర్స్ ఈరోజైతే ఫుల్లుగా పూచాయండి. ఇంకా ఎండొస్తే ఇంకా కొంచెం ఇంకా విచ్చుకునేవి. చిన్ని చిన్ని రోజెస్ లాగా ఎంత బాగున్నాయి చూడండి అసలు. నాకైతే అక్కడే కూర్చున్నాను. వీడియో అయిపోయిన తర్వాత కూడా ఎంతసేపు వాటితో ఆడుకుంటూ ఆ వర్షంలో అలా ఉండిపోయి నాకు చాలా ఇష్టం అండి. ప్రకృతి అంటే చాలా ఇష్టం. చాలా ఎంజాయ్ చేస్తాను నేనైతే. అది పసిపాపలతో ఇలా చక్కగా చెట్లతో, మొక్కలతో స్పెండ్ చేస్తే ఆ ఆనందమే వేరండి. చాలా చాలా బావుంటుంది. ప్రశాంతంగా ఉంటుంది. హెల్త్‌కి కూడా చాలా మంచిది. అంటే మనకి ప్రశాంతత దొరుకుతుంది కదా! అందుకనమాట. చూస్తున్నారా మొక్కలు కలర్స్ ఎంత బావున్నాయి కదా! మొన్న మా పక్కింటి వారు కూడా అడిగారండి. ఇవి రోజు చూస్తారట వాళ్ళు. మేము లేచి పైకొచ్చేటప్పటికే కలర్స్ వస్తాయి కదా! రోజు వాళ్ళు కూడా నాకన్నా ముందే వాళ్ళు, అంటే నేను పైకి రావాలి. వాళ్ళైతే అక్కడ వాళ్ళ ఇంట్లో నుంచి అపార్ట్మెంట్ కదా! పైనుంచి చూస్తే చక్కగా కనిపిస్తాయట. నేనొచ్చేటప్పటికే చూసేస్తారు వాళ్ళు. మొన్న చూసి వాళ్ళు అడిగారనమాట. నేను ఇచ్చాను కొన్ని కలర్స్ అన్నీ ఇచ్చేసాను వాళ్ళకి. చక్కగా కుండీలో అయితే వేసుకున్నారు. చూసారా నా ఆనందం చూసారా అసలు? అసలు అవధులే లేవు. అంటే నా ప్రపంచమే ఇదన్నట్టు అయిపోయిందనమాట మన లిటిల్ గార్డెను. బావుంటుందండి. చూస్తున్నారు కదా! సన్నగా చినుకులొస్తూ ఒకవైపున గార్డెను, లిటిల్ గార్డెను. ఇంకేం కావాలి చెప్పండి? ఎంత ఆస్తి ఉన్నా ఆనందించే మనసైతే ఉండాలి కదా! నాకైతే చిన్న చిన్న వాటితోనే చాలా సంతోషం అనమాట. ఒకవైపు వర్షం చూడండి, సన్న చినుకులు, చిన్న పిల్లల్లాగా కేరింతలు. అంటే ఆ ఆనందానికి అలా ఉంటుందనమాట. పెద్దవారు అని కూడా మర్చిపోతాం ఆ టైంలో. అలా అయితే ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉంటాననమాట. చిన్న చిన్నవి, నాకు పెద్దవి కూడా అవసరం లేదు పెద్దగా. ఇలా చిన్న చిన్న వాటికైతే హ్యాపీగా అయితే ఉంటాననమాట. అది. చూద్దాం రండి ఇంకా. ఇంకా వీడియోలోనే కాదు, చాలాసేపు ఉన్నాను అక్కడ. ఒక గంట పైనే ఉన్నాను వర్షంలో తడుస్తూ. అలా చూసారా? <laughs> అది. రోజెస్ అయితే ఒక్కసారిగా అన్నొచ్చాయి కదా! అక్కడే ఉండి ఎన్ని పువ్వులంటే రేపు ఇంకా విచ్చుకుంటాయి అనుకుంటా. <laughs> చూడండి ఎంత ఆనందంగా ఉందో నాకైతే. చిన్న పిల్లలతో ఆడుకున్నట్టే ఉంటుందండి. చాలా హ్యాపీగా ఉంటది. అంటే కల్మషం లేకుండా ఎవరుంటారు? మొక్కలు, చిన్న పిల్లలు అంతే. ఇంకా వేరే ఏమో మనకి వాటికేం తెలియవు కదా! పెద్దవాళ్ళు అంటే వేరే అయితే మనం ఏం చేస్తారా వీళ్ళు? ఎప్పుడు ఏం చేస్తారా అని కొంచెం ఇప్పుడు అలా ఉంది ప్రపంచం. నేనైతే అందుకే ఎక్కువగా వీటితోనే స్పెండ్ చేస్తుంటాను. చిన్నపిల్లలు ఎవరైనా కనిపించినా పార్కులకు వెళ్ళినప్పుడు వాళ్ళతో కూడా చాలా బాగా ఆడుకుంటాను. అంత ఇష్టం అనమాట. ఇదిగో ఇంతేనండి.
వయసు పెద్దగా అయిందనే కానీ నాకు మొక్కలను చూసినా చిన్నపిల్లల్ని చూసినా నేను అలా చిన్న పిల్లలా నేను కూడా అయిపోతానమాట. అంత ఇష్టంగా ఆడుకుంటూ ఉంటాను వాటితో. నేను ఎప్పుడు ఇలా మాట్లాడుతూ ఉంటాను. మీరైతే గార్డెన్ చూసేయండి మిస్ కాకుండా, అంత అందంగా ఉందన్నమాట. వర్షం వచ్చే 2 రోజుల ముందు చక్కగా బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయ వేస్టేజ్ అదంతా ఉంటుంది కదండీ! అవన్నీ ఒక బకెట్‌లో వేసి పెట్టి ఒక 3, 4 రోజులైతే ఉంచేసి చక్కగా అవన్నీ తీసేసి వడకట్టేసి చక్కగా వాటర్ ఉంటుంది కదా! బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయ వేసిన అంత వాటర్ ఉంటుంది కదా! అది తీసుకొచ్చి ఒక బకెట్ నీళ్ళల్లో ఇంకొక బకెట్ నీళ్ళు అలా కలిపేసి ఆ మొక్కలన్నిటికీ పోసేయాలనమాట. నేనైతే అలా చేశాను. వర్షం వచ్చే ముందు. ఇంకా చూడండి ఎంత బాగొచ్చాయో. అంత బలం అనమాట ఆ నీరు. ఎప్పుడైనా మీరు కూడా అంటే గార్డెన్ చేసే వాళ్ళకి చెప్తున్నాను. ఇంట్లో పండించుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా! అందుకని నేను చేసేవి చెప్తున్నానమాట. ఎంత బాగైతే పువ్వులు అవన్నీ చూస్తున్నారు కదా మీరే. ఒక నెల రోజులు కూడా కాలేదు నేను పెట్టి. అంటే ఒక అయ్యుండొచ్చేమో ఒక నెల రోజులలా. ఇంత బాగా వచ్చాయి. 2, 3 సార్లు హార్వెస్ట్ చేశాను. అంటే మీకు వీడియోలో ఒక్కసారో, 2 సార్లు చూయించాను అంతే కానీ నేనైతే చేస్తూనే ఉంటానండి అవసరానికలా. అంటే అంత బలం వాడుతూ ఉంటాను. నేను ఖాళీగా ఉండను. ఇలా ఇంత ఆనందంగా ఉన్నాను అంటే ఇప్పుడు ఒక నెల, నెలన్నర నుండైతే నేను చాలా కష్టపడితేనే మనకి గార్డెన్ ఇలా అయితే చక్కగా ముస్తాబయిందండి. చూస్తున్నారు కదా! కానీ నాకు కష్టమే అనిపించదు. ఎందుకంటే మన పిల్లలకి చేసుకుంటే మన కష్టం ఉండదు కదా! అలాగే నేను మొక్కలు కూడా అలాగే చేస్తూ ఉంటానన్నమాట. అంత ఇష్టంగా ఏ తల్లికైనా కష్టం అనిపిస్తుందా పిల్లలకి చేస్తే? అలాగే నాకు కూడా మొక్కలకి చేస్తుంటే నాకు కష్టమే అనిపించదండి. వాటితో ఇంకా ఎంజాయ్ చేస్తాను. హ్యాపీగా ఫీల్ అవుతుంటానన్నమాట అక్కడ కూర్చొని. అంత ఆనందం అయితే దొరుకుతుంది ఇక్కడ. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా! అవైతే మన దగ్గర దాదాపు 8 కలర్స్ ఏమో ఉన్నట్టున్నాయండి. అంత బాగా వచ్చాయన్నమాట. రోజు పూయటం కూడా చాలా పూలొస్తాయండి. నాకైతే ఆ కలర్స్ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే నిజంగా వాటితో రోజు అక్కడికెళ్ళి కూర్చొని మీకు చూయించేది తక్కువ, నేను చేసేది ఎక్కువ అక్కడ. ఇలా చిన్న పిల్లలాగా ఆడుకుంటూ ఉంటానన్నమాట అక్కడికి పోయి. ఆ కలర్స్ చూస్తూ అవన్నీ. అవన్నీ కలర్స్ చూసి చూసి మన పక్కింటి వారు కూడా అడిగారనమాట. నాకు అందుకు ఇంకా చాలా ఆనందం అనిపించింది. అంటే వాళ్ళకి కూడా అంత ఆసక్తి అయితే వచ్చింది. అంటే మొక్కలు పెంచే వారికే తెలుస్తుందండి ఆ సంతోషం. అలా ఉంటుందన్నమాట. చాలా బావుంటుందండి. మెయిన్ ఏంటంటే సంతోషమే సగం బలం అని చెప్తుంటారు కదా మన పెద్దలు. అలాంటప్పుడు మనం ఇలా చిన్న చిన్నవి చేసుకుంటూ సంతోషిస్తే మనకి ఆరోగ్యానికి కూడా చాలా బావుంటుంది. ఎప్పుడు ఎవరింట్లో అయినా ఎవరికైనా బాధలుంటూ ఉంటాయి కదా! అవి కూడా మర్చిపోతాం మనం. హ్యాపీగా ఉంటాం. నా వరకి నాకైతే హ్యాపీనెస్ అంటే డబ్బులు ఖర్చు పెడితేనే వచ్చేది సంతోషం అని నేను అనుకోనండి. ఇలా చిన్న చిన్న వాటికైతే సంతోషిస్తూ ఉంటానన్నమాట. కొంచెం కష్టపడితే చాలు, అదిగో చూస్తున్నారు కదా! మనకి ఎంతో సంతోషం మన సొంతం అవుతుందనమాట. చూస్తున్నారా? అసలు నేనైతే ఈరోజు ఫుల్ హ్యాపీ అండి. ఈ ఆనందాన్ని మీతో కూడా పంచుకోవాలి కదా అని వెంటనే వీడియో అప్‌లోడ్ చేయటం అయితే జరుగుతుంది ఈరోజు. చాలా వీడియోస్ ఉన్నాయి. అప్‌లోడ్ చేయాలి నేను. కానీ ఈ వీడియో తొందరగా చేసేయాలి. అంటే చాలా పువ్వులొచ్చాయి. ఒక నెల కాకముందే ఎన్ని గులాబీ పువ్వులు. కొంచెం కేర్ తీసుకుంటే చాలండి. చాలా చక్కగా వచ్చేస్తాయి ఇలా అంతే. ఏం లేదు. ఇంకా చూడండి ఇక్కడ. ఇది. మెంతెం కూరనమాట. ఇలా <laughs> ఇంకా వెయ్యాలి. వేరే టబ్బుల్లో కూడా ఇలా వెయ్యాలి. ఇది స్ప్రింగ్ ఆనియన్స్. చాలా మంచిదండి ఆరోగ్యానికి ఇవన్నీ. మనకి ఇంట్లో పెంచుకుంటున్నామని కానీ ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఆనందం అయితే ఇంకా ఆనందానికి అంతే లేదు. ఇదిగో ఇది చూస్తున్నారు కదా! ఇంకా ఇలా ఉంటుంది. ఒకరితో పనే లేదండి. అంతే. అంటే మన ప్రపంచం, నా ప్రపంచంలో నేను ఇలా అయితే ఆనందంగా ఉంటాను. రోజు ఎక్కడికి పార్కులకి, ఈ ఇంటికొచ్చిన దగ్గర నుంచి అయితే పార్కుకి అలా కూడా వెళ్ళట్లేదు. అంటే ఈ ఇంట్లో పని, తోట పని ఇలా చేసుకుంటూ చక్కగా ఆ బిల్డింగ్ మీద అటు ఇటు తిరిగేటప్పటికే వాకింగ్‌లా అయిపోతుంది. అంతకన్నా ఎక్కువే అవుతుందని చెప్పొచ్చు. <laughs> అయినా సరే నాకు ఏం కష్టం అనిపించట్లే. ఎంతో ఇష్టంగా హ్యాపీగా అయితే ఉంటున్నాను నేను. గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే ఈ సంతోషం అర్థమైపోతుంది. అంతే. <laughs> ఎంత బావుంటుందంటే నిజంగా అలా చూస్తూ కూర్చుండిపోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ఎవరన్నా అదే మన ఇంట్లో పెంచుకునే తోట పెంచుకునే వాళ్ళుంటారు కదా! అలా. వాళ్ళకి కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. వర్షం వచ్చినా చూడండి ఎలా వర్షం వస్తుందో ఇంకా. మీతో వీడియో తీసినంత సేపు వర్షం వస్తూనే ఉంది. వీడియో అయిపోయిన తర్వాత కూడా ఒక గంట సేపయితే వర్షం వచ్చింది. దాంట్లోనే తడిచి బాగా హ్యాపీగా ఆ చెట్లను చూసుకుంటూ అక్కడే ఉండి బిల్డింగ్ పైన అలా స్పెండ్ చేశాను ఈరోజైతే చాలా ఆనందంగా. అంటే మొన్న వర్షాలు ఆగిపోయాయి కదా! నాకు కొంచెం అరే! ఇంకా కొన్ని రోజులొస్తే బావుండు అనిపించింది నిజంగా. ఇంకా బాగొచ్చాయి కదా మొక్కలు, మన మొక్కలనిపించింది. కానీ ఆ దేవుడు కరుణించి మనకి వరుణ దేవుడు వర్షం కురిపించేసాడనమాట ఇలా. నా ఆనందానికి అవధులు లేవనమాట. ఎన్ని పువ్వులొచ్చాయంటే అవి ఒక్క పువ్వా, 2 పువ్వులా కాదండి. మన మొక్కకి మనం మన చేతులతో పెంచుకున్న మొక్కకి వచ్చిన ఆనందం అంటే మన పిల్లలు ఒకటేదన్నా మంచి పని సాధిస్తే ఎంత సంతోషంగా ఉంటుంది మనకి. అలాంటిదే అనమాట ఇది కూడా.
అంత బావుంటుంది. మనకి బోర్ కొడుతుంది, అయ్యో! నేనేదో డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయాము, అది ఇది అనుకుంటాం కదా! అలాంటిది ఏముండదండి. ఇలాంటివి మనం ఇంట్లో ఆడవాళ్ళం చక్కగా చిన్న చిన్న పనులు మన సొంతంగా మనమే క్రియేట్ చేసుకొని, ఇలా ఉంటే అసలు ఎవ్వరితో పనుండదు. చక్కగా మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఒకరితో పని లేకుండా ఇలా మొక్కలతో చక్కగా మొక్కలు మిషన్ కుట్టుకునే వాళ్ళు కానీ, ఇలా ఏ పనైనా సరే మనం మనకై మనం కల్పించుకొని చేసుకోవచ్చు. నేనైతే వీలైనంత వరకు ఇంట్లో పనైనా, మిషన్ కుట్టుకోవడమైనా, అంటే నాకు పెద్దగా టైలర్‌నయితే కాదండి. నేను చిన్న చిన్నయి అయితే బయటికెళ్ళకుండా అలా చిన్న చిన్న పనైతే బయట ఇవ్వకుండా అలాంటివి చేసుకోగలుగుతాను ఇంట్లోనే. ఇలా చిన్న చిన్న పనులన్నీ నేను ఇంట్లో వరకి చాలా వరకు చేసుకుంటూ ఇలా ఆనందిస్తూ ఉంటాననమాట. చాలు కదా! మనం ఎంతవరకైనా చేసుకోగలుగుతామో అంతవరకైతే చేసుకోవాలి. నేను అదే చెప్తాను అందరికి కూడాను. ఎందుకంటే ఖాళీగా కూర్చుంటే బోరు కొట్టి మనకి చాలామంది బాధపడుతూ ఉంటారు కదా! ఇలా చెప్తుంటానమాట. ఇలా చేసుకోండి, చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారని. నా సలహా అంతే. నేను చేస్తూ ఉంటాను కాబట్టి ఒకరికి కూడా చెప్పగలుగుతాను, అలా బావుంటుంది అని కూడా చెప్తాననమాట. నన్ను అడుగుతూ ఉంటారు ఎవరన్నా ఎప్పుడైనా, మీరు అలా ఎప్పుడూ అంత సంతోషంగా ఎలా ఉండగలుగుతారు అని అడుగుతుంటారు. నేను చెప్తాను, నేను ఇలాంటి నాకే నేనే క్రియేట్ చేసుకుంటానండి. ఆనందమే వేరుంటుంది. చాలా బావుంటుంది. చూసారా? మనకి ఎంత బావుంటుందంటే అంత హ్యాపీగా అయితే ఉండగలుగుతానండి. నేను ఆ విషయం అయితే చెప్పగలుగుతాను. మనకి ఎంత ఆస్తి ఉందా అని కాదు కానీ నేను అనుకుంటాను అలా. నా పర్సనల్ అనమాట ఒపీనియన్ అది. ఎంత సంతోషంగా మనం ఉండగలిగామా అన్నదే మనకి ఎవరికైనా ఉంటూ ఉంటాయి. ఎవరికి లేకుండా ఉంటాయి. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి బాధలుంటాయి. అందరికీ ఉంటాయి. కానీ మనం ఎంత హ్యాపీగా ఉన్న దాంట్లో ఉండగలిగామా అన్నదే. అంటే హ్యాపీనెస్‌కి ఎంత అనే కొలమానం ఉండదు కదా! డబ్బు ఇంతుంటేనే హ్యాపీగా ఉంటాము, డబ్బు లేకపోతే హ్యాపీగా ఉండలేము అని కాదు కదా! మనకి ఎంత ఉందో అంతలో హ్యాపీగా ఉండటానికైతే నేను ట్రై చేస్తాను ఎప్పటికప్పుడే. మన పాతింటి దగ్గర కూడా చిన్న లిటిల్ గార్డెన్ ఉండేది. మీరు పాత వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అలా అయితే అక్కడ కూడా నేను చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండేదాన్ని అక్కడ కూడా. అంతే, ఎంత కావాలండి హ్యాపీనెస్కి మనకి? ఎంత ఉన్నా చాలు. ఎప్పుడైనా కొంచెంలో ఆనందం చూడగలిగితేనే చాలా వచ్చినా దాన్ని కూడా ఆస్వాదించే మనసు మనకి ఉంటుందన్నమాట. ఇది నా సలహా మాత్రమేనండి. అంటే నేను ఏం చేస్తున్నాను, నేను ఏమనుకుంటున్నానో అది మాత్రమే చెప్తున్నాను. ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా, ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. దాన్ని దాన్ని బట్టి కదా మనం చేస్తూ ఉంటాము లేడీస్ ఇంట్లో. అలా నేనైతే ఇలా ఉంటాను అని చెప్తున్నాను అనమాట, అంతే.
బాగుంటుంది చక్కగా. సినిమాకి వెళ్ళిన 3 గంటలు వేస్ట్ కదా, ఇక్కడ ఉంటే మనం ఏదో ఒకటి చేసుకుంటూ ఉండొచ్చు, ఏదో ఒకటి బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. నేనైతే అదే చేశాను. ఇంకా వర్షం బాగా వస్తుంది కదా, ఇంకా కిందకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా మళ్ళీ రేపు ఇంకొక వీడియోలో కలుద్దాం అనమాట. మీకు మన వీడియోలో ప్రతి వీడియోలో ఒకటి మిస్ అవ్వకుండా చూస్తాము. ఏంటది చెప్పండి? ఈ మొక్కలే కాదండి, ఇంకొకటైతే ఉంటుంది, మన మెట్రో ట్రైన్ అనమాట. ఇప్పుడైతే మనం అది చూస్తాము. <laughs> మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండా, ఎందుకంటే మరొకరికి వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా చేస్తే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. ఇంకొక మాట అండి, అదే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు తక్కువగా చూస్తున్నారు, చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎక్కువగా చూస్తున్నారు వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇలా వీలైనంతవరకు నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, మనకు మెట్రో ట్రైన్ మిస్ కాకుండా వచ్చేసింది. అదనమాట, ప్రతి వీడియోలో మెట్రో ట్రైన్ వస్తూనే ఉంటుంది మనకంతే, ఇంక ఇక్కడే కదా ఉంటుంది, అందుకనమాట. మరి మరొక మంచి వీడియోలో కలుద్దామా? అంతే, ఈ రోజుకైతే అయిపోయింది. ఇంకా కిందకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అదనమాట. ఇది మా బాల్కనీ బయట వైపు. చూసారా ఎంత చక్కగా వచ్చాయి ఇవి. మొన్న వర్షాలకి పైన పెట్టానన్నాను కదా, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి తప్పకుండా. ఇదిగోండి ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంత అందంగా రెడీ చేయటానికి ఎంతో కష్టపడ్డాను, చాలా ఇష్టంగా, అంతే సింపుల్. నేను ఏవైనా చెప్పుంటే మీకు ఏమన్నా అనిపిస్తే ఏమనుకోకండి మీరు, ఎందుకంటే నేను ఎలా సంతోషంగా ఉన్నాను, ఏమేమి మనం లేడీస్ని చేసుకోవచ్చు ఇంట్లో అనేది నేను చేయగలుగుతున్నాను, నేను అంత సంతోషంగా ఉన్నాను కాబట్టి మీకు కూడా చెప్పగలిగాను, అంతే. ఇంకే మరో విషయం అయితే ఏం లేదండి ఇక్కడ. ఈ సంతోషాన్ని మీతో కూడా పంచుకోవాలని చెప్పి నేను చక్కగా ఇప్పటికిప్పుడే వాయిస్ ఇచ్చి అప్లోడ్ అయితే చేయటం జరుగుతుంది. బాగున్నాయా మన మొక్కలు? ఎలా ఉన్నాయి? మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. వేరే వాళ్ళు కూడా గార్డెన్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చూసేస్తారు, అంతే. బాగుంది కదా ఈ మొక్క అయితే, చాలా బాగుంటుందండి, చూస్తున్నారు కదా. అదనమాట సంగతి. ఇవన్నీ క్రోటన్స్ ఇంటి ముందు అందంగా ఉంటాయని పెట్టాను, చాలా బాగుంటాయండి. ఉదయాన్నే లేవగానే గ్రీనరీ చూడాలి మనం ఎప్పుడు, బాగుంటుంది ఇలా. ఓకే, మళ్ళీ వీడియోలో కలుద్దామండి. నా వీడియోస్ నచ్చితే మాత్రం మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దుబాయ్ వీడియోస్ పెట్టాను, మర్చిపోకుండా చూడండి. మన ఛానల్లో టెంపుల్స్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి మన ఛానల్ చూడండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దామా? బాయ్ అండి, సీ you, thank you.